Asian Warren Buffett, Hong Kong real estate tycoon Li Shao తన కోడలు హాంకాంగ్ నటి కేతీ చూయికి వేల కోట్ల విలువైన కానుకలనిచ్చారు. వాటి విలువ $257 మిలియన్. భారత కరెన్సీలో ఈ మొత్తం దాదాపు 2,209 కోట్లకు సమానం. ఈ ఏడాది మార్చి 17న మృతి చెందిన లీ షావ్కు $29.2 బిలియన్ విలువైన ఆస్తిపాస్తులున్నాయి. చనిపోయే నాటికి ఆయన వయసు 97 ఏళ్లు. ఆయనకి ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలున్నారు. చిన్న కొడుకు మార్టిన్ లీ భార్యే కేతీ చూయి.
హాంకాంగ్లో అత్యంత సంపన్నుల్లో రెండో వ్యక్తి లీ షావ్కి. రియల్ ఎస్టేట్ టైకూన్ అయిన ఆయన్ను ఆసియా వారెన్ బఫెట్గా పిలిచేవారు. హెండర్సన్ ల్యాండ్ డెవలప్మెంట్ సంస్థలో మెజారిటీ వాటాదారు. ఈ ఏడాది మార్చి 17న ఆయన మరణించారు. అప్పుడు ఆయన వయసు 97 ఏళ్లు. బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం ఆ సమయంలో ఆయనకు $29.2 బిలియన్ విలువైన ఆస్తిపాస్తులు ఉన్నాయి. లీ షావుకి ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమారుడు పీటర్కు ముగ్గురు సంతానం కాగా వారంతా సరోగసి ద్వారా జన్మించినట్లుగా సమాచారం. చిన్న కుమారుడు మార్టిన్ లీ భార్య కేతీ చుయ్. ఆమె ఒక నటి. మార్టిన్ లీతో 2006లో వివాహం జరిగింది. ఆమెకు నలుగురు పిల్లలు. పెళ్లికి ముందు వరకు నటిగా ఉన్న ఆమె ఆ తర్వాత సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ మరింత గుర్తింపును పొందారు. వితరణలో హాంకాంగ్ ప్రజలకు రోల్ మోడల్గా నిలిచారు. ఆమె సేవలకు గాను అనేక అవార్డులు వరించాయి. లీ షావుకి మరణించే వరకు కోడలికి అనేక బహుమతులు ఇచ్చారు. మొత్తంగా $257 మిలియన్ విలువైన కానుకలు ఇచ్చినట్లు అంచనా. వీటిలో ఒక యాచ్, ఒక విలాస భవనం, ఆమె నలుగురు పిల్లల చదువు కోసం ఎడ్యుకేషనల్ ఫండ్, మిలియన్ డాలర్ల విలువైన భూమి ఇచ్చినట్లు తెలిసిందే. ఆమె బిడ్డకు జన్మనిచ్చిన ప్రతిసారి విలువైన కానుకలు అందించేవారట. 2015లో ఆమె నాలుగవ బిడ్డ జన్మించినప్పుడు ఉద్యోగులకు భారీ నగదును లీ షావుకి బహుమతిగా ఇవ్వడం విశేషం. దాంతో ఆమె పేరు స్థానిక మీడియాలో 100 బిలియన్ డాటర్ ఇన్ లాగా మారుమోగిపోయింది.